హాయ్ అండి, మన subscriber అడిగిన ఆ ఒక్క మాటకి నాకు నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. ఇంతకీ ఆ ఒక్క మాట ఏంటి, ఏమైందంటే మేము వారం రోజుల కిందట నేను మా బావ పిల్లల్ని తీసుకొని రెస్టారెంట్ కి వెళ్ళాము డిన్నర్ కి. అదే రోజు ఒక హస్బెండ్ అండ్ వైఫ్ మా పక్క టేబుల్లోనే డిన్నర్ చేస్తున్నారు. మేము వెళ్ళినప్పటి నుంచి మా పక్క టేబుల్లో కూర్చున్న ఆ అమ్మాయి మమ్మల్ని అబ్జర్వ్ చేస్తుంది. పిల్లలతో బయటికి వెళ్తే మన పరిస్థితి ఎలా ఉంటుందో తెలిసిందే కదా, ఏది చేయొద్దంటే అదే చేస్తున్నారు, టేబుల్ మీద డాన్స్ వేస్తున్నారు. నేనేమో మా పిల్లలతో అరుచుకుంటూ కూర్చున్నా. నేను అలా అరుస్తున్నప్పుడల్లా నన్నే చూస్తుంది. ఒకవేళ మన subscriber అయి ఉంటే డైరెక్ట్ గా వచ్చి మాట్లాడించేది కదా, పిల్లలు అరుస్తుంటే ఆమెకి నచ్చక అలా చూస్తుందేమో అని నేను అనుకున్నా.
మేము డిన్నర్
డిన్నర్ కంప్లీట్ చేసుకొని బయటికి వస్తున్నప్పుడు అమ్మాయి మా వెనకాలే వచ్చి, యూట్యూబ్ లో Mounika Sai అనే ఆవిడవి వీడియోస్ చూస్తుంటే కొంచెం ఆవిడ మీలాగే ఉంది కానీ వాయిస్ మాత్రం మీ ఇద్దరిది సేమ్ లేదు, అందుకే అబ్జర్వ్ చేస్తున్నా అని నాతోనే చెప్తుంది.
నేను అయ్యో
ఆమె నాలాగా ఉండడం కాదమ్మా, అది నా యూట్యూబ్ ఛానలే, నేను ఆమె ఒకటే అని అంటే మరి వాయిస్ ఒకేలాగా లేదు కదా అక్క అని అడిగింది.
వి
వీడియోకి వాయిస్ ఇస్తున్నప్పుడు ఒక రూమ్ లోకి వచ్చి సైలెంట్ గా కూర్చొని ఏం డైలాగ్ చెప్తున్నామో ఒకటికి పదిసార్లు ఆలోచించుకుంటూ పద్ధతి పిల్లలతో ఉన్నప్పుడు వాళ్ళు చేసే అల్లరికి తట్టుకోలేక కొంచెం మాస్గా మాట్లాడతా, కానీ ఈ గొంతు ఆ గొంతు రెండు గొంతులు నావే.
అదే మాట్లాడతాము.